నమస్కారం. నిన్నటి నుండి vande mataram వినబడుతోంది. ఎక్కడ? మన ప్రధాని నోట, పార్లమెంటులోను, విపక్షాల చర్చల్లోనూ అంతటా. ఇప్పుడెందుకు vande mataram అని మనకు అనిపిస్తుంది. కానీ వాళ్ళు భవిష్యత్తును ఊహించగల గొప్ప దార్శనికులు కదా బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, అందులో ముఖ్యంగా ప్రధాని మోదీ. అందువల్ల ఇప్పుడు ఆ వందే మాతరాన్ని తీసుకొచ్చి దాన్ని వివాదాస్పదం చేసి బెంగాల్లో జరగబోయే ఎన్నికల్లో లాభం పొందాలి అని. వందే మాతరాన్ని ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చారు అంటే, vande mataram మన జాతీయ గీతంగా ఆమోదించబడింది వేరు, బంకించంద్ర చటర్జీ ఆయన ఒక నవలలో రాసిన vande mataram వేరు. ముందు ఏమైంది అది వివరాలు తెలుసుకుంటే, vande mataram ఆ మొదటి రెండు చరణాలు ఇప్పుడు మనం పాడుతున్నవి ఏవైతే ఉన్నాయో వాటిని రవీంద్రనాథ్ ఠాగూర్, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ పటేల్, ఆజాద్, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ మిగతా సభ్యులందరూ కలిసి దాన్ని ఆమోదించారు. అది ముఖ్యమైన సభలలో పాడబడుతూనే ఉంది. ముఖ్యంగా మొట్టమొదటిసారి కాంగ్రెస్ సభలో దాన్ని పాడారు. ఆ తర్వాత అనేక సభల్లో దాన్ని పాడుతూనే ఉన్నారు. జనగణమన అనే మన జాతీయ గీతానికి దాని స్థానంలో వందే మాతరాన్ని ఎందుకు పెట్టలేదు అంటే, రెండిటికీ సమానమైన ప్రతిపత్తి ఇచ్చినా కూడా జనగణమన అనేదే అన్ని చోట్ల అన్ని వేళలా జాతీయ గీతంగా గుర్తింపు ఎందుకు పొందింది అంటే, మొట్టమొదటిసారి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ లాల్ ఖిలా మీద త్రివర్ణ పతాకం ఎగరేసినప్పుడు కూడా జనగణమన ఎందుకు పాడారు అంటే, ఆయన నెహ్రూయే స్వయంగా ఒక జవాబు చెప్పారు. జనగణమనలో ఆ మార్చింగ్ సాంగ్కుండే ఆ ధోరణి, ఆ ఊపు, ఆ బాణిలో ఆ బలం ఉంది కాబట్టి దాన్ని మనం స్వీకరించాము. vande mataram అనే దాంట్లో ఒక సాఫ్ట్ నోట్స్ ఉన్నాయి, అందులో ఆ ఉత్తేజం, ఉద్రేకం లేదు. అందువల్ల ఆ కాంటెంట్ రీత్యా దానికి కూడా జాతీయ గీతానికి ఉన్న విలువ ఇచ్చి కూడా దాన్ని జాతీయ గీతంగా ఆమోదించలేదు. ఆమోదించినంత వరకేమిటి ఆ రెండు చరణాలు? ఆ రెండు చరణాలు ఏమిటి? ఈ దేశం యొక్క ఔన్నత్యము, ఇక్కడ ఉన్న నదుల యొక్క ప్రాశస్త్యము, ఇక్కడి భూభాగం యొక్క గొప్పతనం గురించి పొగడబడింది బంకించంద్ర చటర్జీ ఆ రెండు పాదాలలో. తర్వాత కొంతకాలానికి ఆయన ఒక నవల రాస్తే ఆ నవలలో మరికొన్ని చరణాలు చేర్చి ఆ వందే మాతరాన్ని ఆయన ఉపయోగించుకున్నాడు. ఆ మరికొన్ని చరణాలు ఏమిటి? అందులో కొంచెం విద్వేష భావన ఉంది. అంటే విద్వేష భావన అంటే ఏమీ లేదు, ఆ కాళీమాత యొక్క ప్రాశస్త్యం, దేవతల యొక్క గొప్పతనం అవన్నీ ఆయన అందులో వర్ణించాడు. కాబట్టి ఆ దేవతల ప్రసక్తి, తర్వాత ఈ హిందూ ముస్లింల ప్రసక్తి అవి మనకెందుకు అని వీళ్ళు ఆ మొదటి రెండు చరణాలని ఈ దేశానికి జాతికి సంబంధించింది కాబట్టి దాన్ని వరకే ఆమోదించారు, మిగతా వాటిని ఆమోదించలేదు. అయితే ఇప్పుడు మోడీజీ ఏం చెప్తున్నారు? వందే మాతరాన్ని నెహ్రూ తిరస్కరించాడు, దానివల్ల విద్వేష భావన వస్తుంది అని ఆయనే విద్వేష భావనకు పునాదులు వేస్తున్నాడు. అసలు మీరు ఒక్క విషయం ఆలోచించండి, వీళ్ళు ఎప్పుడైనా సమకాలీన సమస్యల మీద, ఇప్పుడు యువత ఎదుర్కొంటున్న సమస్యల మీద, రైతులు ఎదుర్కొంటున్న సమస్యల మీద దృష్టి పెట్టారా? ఎంతసేపటికి తాజ్మహల్, బాబ్రీ మసీదు, ఆవు, తర్వాత ఎవడో మాంసం తీసుకుపోయి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాడంటే వాడిని కొట్టి చంపటం. ఇంకా ఏం చెప్తున్నారంటే ఈ దేశంలో హిందువులు రెండవ స్థాయి పౌరులుగా బతకాల్సి వస్తుంది అని మోడీ చెప్తున్నారు. అసలు ముస్లింలను, క్రైస్తవులను, బుద్ధులను, జైనులను, మైనారిటీ వాళ్ళందరినీ రెండవ స్థాయి పౌరులుగా బతకాలి అని మీరు ఆదేశిస్తున్నారు కదా. మీరు ఆదేశించిన విధంగా ఇక్కడ జరగకపోవటం వల్ల మీ ఆక్రోశాన్ని ప్రతి అంశంలో వెళ్ళగక్కుతున్నారు. అయినా ఎప్పుడూ లేని ఒక వందే మాతరాన్ని తెచ్చి వివాదాస్పదం ఎందుకు చేయటం అంటే ఆ కుళ్ళు బుద్ధి ఆ రకంగా ఉంది. ఎంతసేపటికి ఆ హిందుత్వ సిద్ధాంతాన్ని ఈ జనం మీద రుద్దటం, దీన్ని ఉన్న పళంగా హిందూ దేశంగా ప్రకటించటం, తర్వాత ఏం చేస్తారు? ఏమీ చేయలేరు. ఇక్కడ జనంలో ఆ విభజనలు లేవు. హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ కలిసే ఉన్నారు శతాబ్దాలుగా. మీరిప్పుడొచ్చి వీళ్ళను విభజిస్తాం అని అంటే మీ బుద్ధి తక్కువే కానీ మరేమిటి కాదు. అందువల్ల రోజుకొక్క సమస్య తీసుకొచ్చి దాన్ని వివాదాస్పదం చేసి ఈ మతాల మధ్య ఘర్షణలు రేపి కాలం గడుపుకోవటమే తప్ప ఈ దేశానికి పనికొచ్చే ఉపయోగకరమైన పని ఏమైనా చేస్తున్నారా? తెలంగాణ అనేది మొన్న మొన్న ఏర్పడ్డ రాష్ట్రం. బీఆర్ఎస్ పోయింది, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి వచ్చారు. ఇప్పుడు మొన్న గ్లోబల్ సమ్మిట్ చేశారు, వరల్డ్ లీడర్స్ అందరినీ పిలిచాడు, అందరూ గొప్పగా మాట్లాడిపోయారు, పెట్టుబడులు వస్తున్నాయి. మీరు ఒక్కసారి ఆలోచించండి, 12 ఏళ్లలో మోదీజీ ఎప్పుడైనా ఇట్లాంటి చిన్న కార్యక్రమం చేశారా? దేశ ప్రధానిగా ఉండి చేయలేకపోయాడే. ఒక చిన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న అతను చేశాడు. అది చూసి నేర్చుకోవాలి కదా. మనం ఇక్కడి డబ్బులు తీసుకుపోయి విదేశాల్లో వెదజల్లి మన భజనలు చేయించుకోవటం కాదు, లేదా పెట్టుబడుల కోసం విదేశాలన్నీ తిరగటం కాదు. విదేశాల వాళ్ళందరినీ మన దగ్గరికి పిలిపించి ఒక సమ్మిట్ చేసి అందరినీ ఒప్పించి నిధులు రాబట్టుకోవటం అనేది తెలివైన పని. మీరు ఇంకొక విషయం ఆలోచించండి. మోదీజీ ఎందుకు విస్తృతంగా ఇన్ని దేశాలు తిరుగుతూ ఉంటాడు అంటే, ఆయన గుజరాత్ మారణకాండ జరిపించినందుకు ప్రపంచ దేశాలన్నీ ఈయన ఒక హంతకుడు అనే ముద్ర వేసి ఉన్నారు. బైడెన్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ఈయనకు అమెరికాలోకి రావటానికి వీల్లేదు అని సంతకం చేసి ఆర్డర్ జారీ చేశాడు. అది తెలిసి దానికి పట్టుదలకు పోయి ప్రధాని అయిపోయి ఇప్పుడు నన్నెవడాపుతాడు, నేను అన్ని దేశాలు తిరుగుతూనే ఉంటాను అని తిరుగుతూనే ఉన్నాడు. వచ్చిన లాభం ఏమీ లేదు. ఇక్కడి డబ్బు ఖర్చు కావటం తప్ప ఈ దేశానికి జరుగుతున్న మేలు ఏమీ లేదు. 12 ఏళ్లుగా అభివృద్ధి శూన్యం, యువకులకు ఉపాధి శూన్యం, రైతులకు వసతులు శూన్యం, ఉద్యోగులకు బెనిఫిట్స్ ఏవైతే రావాలో అవి అన్నీ శూన్యం. వ్యవసాయ రంగం కుప్పగూలిపోయింది, విద్యారంగాన్ని ఖూనీ చేసి పెట్టారు, ఆ సిలబస్ మార్చారు, అది మనం లోగడ మాట్లాడుకున్నాము. ఈ రకంగా దేశం అధోగతి పాలవుతుంది. మేధావులు, ఆలోచనా పరులంతా ఆలోచించాలి, మనం ఏం చేద్దాము అనేది ఒక కామన్ ఎజెండా తీసుకొని మనం ముందుకు పోవాల్సిన అవసరం వచ్చింది. ఈ సమకాలీన పరిస్థితుల్ని ఒక్కసారి మీతో పంచుకుందామనిపించి నా ఆవేదన మీకు తెలియజేశాను. మీరు కూడా ఆలోచించి చూడండి. ప్రస్తుతానికి ఇంతే. సెలవు.